నెల్లూరు జిల్లా కావలిలో దివంగత నేత నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా పట్టణంలోని కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావ్య కార్యాలయంలో వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, మాజీ మున్సిపల్ చైర్మన్ అలేఖ్య, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు, అన్నదాత మణి, పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు కళారంగంలోనే ఒక విలువలు నెలకొల్పి తనకంటూ ఎన్టీఆర్కు ముందున్నటువంటి కళారంగం, ఎన్టీఆర్ తర్వాత కళారంగం అని చెప్పుకునే స్థాయికి కళారంగంలో అతని యొక్క సేవలు, ఆయన యొక్క సేవలు మనం మరువలేనివి. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే యొక్క ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల కాలంలోనే భారీ విజయాన్ని అందించి తెలుగు ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని, గౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో వినిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి రాజకీయాలను శాసిస్తున్నారు అని అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ముందు చూపే. ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలకి, బీసీ వర్గాలకి కూడా ఈ రోజున రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వారి యొక్క మంత్రివర్గాల్లో కానీ, ఎమ్మెల్యే ఎంపీ టికెట్లలో కానీ, రాజ్యసభ టికెట్లలో కానీ ఈ రోజున వారికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.
అన్న నందమూరి తారక రామారావు గారు సినీ ప్రపంచంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు తీసుకురానని విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి ప్రపంచ చరిత్రలో ఏ నటుడు పోషించని పాత్రలు పోషించి మరి ఆయన యొక్క ఘనతను చాటుకుంటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక దైవంగా తెలిసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రోజున మనం చూస్తే సంక్షేమ కార్యక్రమాల్ని చాలా పార్టీలు మా కార్యక్రమాలు అని చెప్పుకునే రోజుల్లో ఈ రోజు ఇచ్చే ప్రతి పథకాన్ని ఏ ప్రభుత్వమైనా కావచ్చు, అది తెలుగుదేశమా, కాంగ్రెసా, మరొకరు బీజేపీ, ఇంకొకరు అనేది కాదు, ఏ పథకమైనా దానికి సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారు.
జనార్దన్ మాటల మీద దాడి చేసి ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఎదగటానికి సర్దార్ పాపారాయుడు షూటింగు ఆయన ఆ రోజే చెప్పేశాడు, పెట్టబోతున్నాను మీటింగు. అన్న ఎప్పుడెప్పుడు వస్తాడు మేమంతా అప్పుడు వెయిటింగు. అన్న కోసం మేము చేసాం ఫైటింగు. అన్న ఆర్పేసుకున్నాడు సినిమా లైటింగు. ఆయనకు తెలిసింది కేవలం ఒక రాజకీయ రీడింగు. మా బోట్లో చాలా గొప్పగా చేశాడు మేకింగు. ఆయనతోనే నడిచాం మేము ఆ వాకింగు. అందువల్లనే మాకు వచ్చింది ఇంత టాకింగు. అందుకే గర్వంగా వచ్చే మైకింగ్ చేసుకున్న టీకింగు, జనాలకి ఇవ్వగలిగిన స్పీకింగు, సృష్టించాం ఒక షేకింగు. అది అన్న యొక్క కింగు. మళ్ళా ముగ్గురు మన ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ అంటే ఏందో తెలుసా? నారా చంద్రబాబు నాయుడికి ధైర్యాన్ని చెప్పి అందరూ అండగా ఉన్నటువంటిదే ఎన్డీఏ పార్టీ.
మోదీ అంటే తెలుసా? ఎం అంటే మీరందరూ, ఓ అంటే ఓటుని, డి అంటే దేశం పార్టీకి, ఐ అంటే ఇవ్వండి అని చెప్పినటువంటి వాడు. పవన్ కళ్యాణ్ అంటే తెలుసా? పి అంటే పార్లమెంటు, ఏ అంటే అసెంబ్లీ యొక్క అభ్యర్థుల, వి విజయానికి, ఏ అంటే అండగా, ఎన్ అంటే నారా చంద్రబాబు నాయుడు యొక్క, కే అంటే కూటమికి, ఏ అంటే ఎల్లప్పుడూ తోడుగా ఉండి, ఎల్ అంటే లక్షణంగా, వై అంటే యువతి యువకులను, ఏ అంటే ఆనందింపజేసిన నాయకుడే పవన్ కళ్యాణ్.
గత కొన్ని రోజులుగా ఎలక్షన్స్ అన్ని పోలింగ్ అయిపోయాక అందరు రెస్ట్ లో ఉండి నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలవటం ఎంతో అభినందనీయం. ప్రతి ఒక్క పేదవాడు కూడా ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని, ఆడపిల్లలకి సమాన హక్కు ఉండాలని చెప్పనని అది నెరవేర్చిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి చెందింది. ప్రతి ఒక్కరం కూడా ఆయన ఆదేశాలను మరియు ఆయన ఆదర్శాలు పాటించాలని చెప్పనని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను.